మార్చి 1వ తారీఖు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినటువంటి ఈ మండల శాఖ అధ్యక్షులు ఎర్ర సంతోష్ మాదిగ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు పెద్దన్న దళితరత్న అవార్డు గ్రహీత మంద కుమారన్న మాదిగ గారికి, మరో అతిథులు జాతీయ నాయకులు పెద్దలు వేపుల సూరన్న మున్నూరు కాపు గారికి, మరో అతిథులు ఎమ్మార్పీఎస్ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు పెద్దన్న బొడ్డు దయాకరన్న మాదిగ గారికి, ఈ కార్యక్రమంలో ఇచ్చేసినటువంటి మాదిగ సమైక్య జిల్లా రాష్ట్ర అధ్యక్షులు జన్ను రాములన్న మాదిగ గారికి, అంజన్న మాదిగ గారికి, విజయన్న మాదిగ గారికి, చాతర్ రమేష్ అన్న మాదిగ గారికి, రాజశేఖర్ మాదిగ గారికి, సుధాకర్ మాదిగ గారికి, కుమార్ మాదిగ గారికి, ధర్మన్న మాదిగ గారికి, ఎల్లన్న మాదిగ గారికి, మల్లేష్ మాదిగ గారికి, రాజన్న మాదిగ గారికి, చంద్రమౌళి మాదిగ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. వర్ధన్నపేట అంబేద్కర్ సెంటర్ నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు మాదిగల జనాభా నిష్పత్తి ప్రకారము, జనాభా వాటా ప్రకారం ఎంత రావాలో, 12% రావాల్సిన వాటాని 9% రావడము, అందులో ఉన్న అంతరమే ఏందో మాకు గుర్తు చేయాలని గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు 6వ తారీఖు కేబినెట్ సమావేశం మాట్లాడుతూ ఉన్నారు. 6వ తారీఖు అయినా మీ యొక్క తప్పులు సవరణని మీరు చేసినట్టు సవరించుకోవడానికి అవకాశం లేదు కాబట్టి ఆ సవరణలైనా మీ యొక్క కేబినెట్ నిర్ణయం తీసుకొని మాదిగలకు జనాభా నిష్పత్తి రావాల్సిన వాటాని మీరు తక్షణమే కేటాయించి మాదిగల పక్షం నిలబడతారని ఆశిస్తూ ఉన్నాము. కానీ మాదిగల పక్షం నిలబడకుండా మీరు తప్పు ఆలోచన చేస్తే మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో అనేక సామాజిక అంశాలపైన ఈ యొక్క మాదిగ దండోరా ఎమ్మార్పీఎస్ అన్ని వర్గాలను క్రోడీకరించుకొని విడతల వారీగా ఉద్యమాలు శ్రీకారం చుడతామని మాదిగ దండోరా అమరవీరుల సాక్షిగా వర్ధన్నపేట నుండి మేము అప్పీల్ చేస్తున్నాము. కాబట్టి మందకృష్ణ మాదిగ ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణ సాధించి పెట్టిన ఈ యొక్క ఫలితాలు, ఆ వర్గీకరణ జరిగిన ఫలితాలు అమరవీరులకి అంకితం చేస్తామని మందకృష్ణ మాట్లాడిన సందర్భమే గుర్తు చేస్తూ ఈ యొక్క విజయము మాదిగ అమరవీరులకే మేము అంకితం చేస్తున్నామని గుర్తు చేస్తున్నాము. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. జై అంబేద్కర్, జై కాన్షీరామ్, జై మందకృష్ణ మాదిగ.